దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, రక్షించబడి విశ్వాసయాత్రలో వెళుతున్నటువంటి విశ్వాస వీరులారా, పరలోక పౌరులారా, సామాన్య ప్రజలారా, దేవుని చేత సృష్టించబడిన మనుషులారా, మనం అనేక సార్లు పడిపోతూ ఉంటాం. మనం అనేక సార్లు శత్రువు చేత గాయపరచబడుతూ ఉంటాం, ఓటమి చెందుతూ ఉంటాం, పడి వాడి చేతుల్లో చిక్కి విలవెల్లాడిపోతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు ఈ దినాన అలాంటి పడిపోయి విలవెల్లాడుతూ పదే పదే జారిపోతూ ఉన్నటువంటి వారి కొరకు దేవుడు మాట్లాడుతున్న మాట చూద్దాము. లేఖన భాగము మీకా పుస్తకము 7వ అధ్యాయము 8వ వచనము. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రక్తమాంసాలు ధరించుకున్నటువంటి ప్రతి మనుష్యుడు శత్రువు చేతిలో ఓడిపోతాడు, పడిపోతాడండి. ఎందుకంటే మన శత్రువు మనకంటే బలవంతుడు. మన శత్రువు రక్తమాంసాలు కలిగిన వాడు కాదు. మన శత్రువుకి మనకంటే చాలా శక్తియుక్తులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాడు మనల్ని పడేస్తాడు. అయితే మనము కింద పడిన స్థితిలోనే ఉండకూడదండి. ఏదో ఒక బలహీనతను వాడు కనిపెట్టి మనలో ఉన్న ఆ బలహీనతను ఆధారం చేసుకొని మనల్ని ఓడిస్తూ ఉంటాడు, పదే పదే మనల్ని పడేస్తూ ఉంటాడు. అయితే మనమేం చేయాలంటే, శత్రువు కంటే బలవంతుడైన సర్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆశ్రయించాలి. ఆయన బలమును ఆశ్రయించాలి, ఆయన శక్తిని ఆశ్రయించాలి, ఆయన యొక్క కృపను మనం ఆశ్రయించినట్లయితే ఆయన మనకు సహాయం చేస్తాడు. మనము కింద పడి ఉండినప్పటికీ దేవుని సహాయం చేత లేచి నిలబడటకు అవకాశం ఉంది. ఆయన మనల్ని నిలబెడతాడు, నిలబెట్టుటకు శక్తిమంతుడండి మన దేవుడు. ఓ సహోదరుడా, సహోదరి, నువ్వు పడిపోయి ఉన్నావా? సాతాను నిన్ను ప్రేరేపించటం వలన ఒక బలహీనతలో పట్టబడి ఉన్నావా? తిరిగి లేవాలని ఉంది కానీ లేవలేనటువంటి స్థితిలో నువ్వు ఉంటూ ఉండవా? నువ్వు పడిపోయిన సంగతి నీకు తెలుసు, తిరిగి లేవాలని కూడా నీకు తెలుసు, కానీ లేవలేకుండా అదే బలహీనతలో నీ జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉన్నావా? సహోదరుడా, సహోదరి, బాధతోనూ దుఃఖముతోనూ నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావా? అయితే దేవుడి దినాన్ని నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నిన్ను లేపుటకు శక్తిమంతుడు, ఆయన నిన్ను నిలబెట్టుటకు శక్తిమంతుడు, ఆయన నిన్ను బలపరచుటకు శక్తిమంతుడు. నువ్వు శత్రు చేతుల్లో చిక్కి విలవిల్లాడుతూ ఉన్నప్పుడు వాడు నవ్వుతూ వికటాట హాసం చేస్తూ నిన్ను హేళన చేస్తున్నాడా? అయితే దేవుడు నీకు ఒక వాగ్దానం చేసి ఉన్నాడు. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును అని వాడికి మనం చెప్పాలండి. నా శత్రువా, నా మీద నువ్వు అతిశయించవద్దు, నేను కింద పడినను తిరిగి లేతును. కారణం ఏంటో తెలుసా? నా ప్రభువు నన్ను లేవనెత్తుతాడు, నా ప్రభువు నన్ను నిలబెడతాడు, నా ప్రభువు నన్ను బలపరుస్తాడని ఒక స్థిర విశ్వాసం కలిగి దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే ఆ స్థితిలో నుంచి, ఆ భయంకరమైన స్థితిలో, ఆ దుర్భరమైన స్థితిలో నుంచి, ఆ హేయమైన స్థితిలో నుంచి, ఆ పాపపు స్థితిలో నుంచి దేవుడు మనల్ని లేపి నిలబెట్టి క్రీస్తుని బండ మీద మన పాదాలు స్థిరపరిచి ఆయన ఈ విశ్వాసయాత్రలో నడిపిస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మీరు ఇప్పటికే పడిపోయి ఉన్నట్లయితే ఈ దినము నుంచి ఒక తీర్మానం చేసుకునండి. యేసు ప్రభువాన్ని ఆశ్రయించండి. ఆయన మిమ్మల్ని లేపి నిలబెట్టి బలపరుస్తాడు, విశ్వాసయాత్రలో ముందుకు నడిపిస్తాడు. ఇటు కృప మీ అందరికీ కలుగు చేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.